కళ్ళు రెండు కాస్త పెద్దవిగా ఉన్నాయి, ముక్కేమో సొట్ట ముక్కులా ఉంది. ఈ నోరుందే నోరు, అది మాత్రం చాలా పెద్దది. రే మావా, ఇది డమ్మీ పీస్ రా, ఇది మనకి సెట్ అవ్వదులే గాని పద వెళ్దాం.
ఆ రోజు నువ్వు నన్ను కొట్టావు, నేను నిన్ను కొట్టాను. తప్పు చేసింది నేనే, సారీ కూడా చెప్పాను. అందుకని నా వెనకాలే వచ్చి పొరికి వెధవలతో గొడవ చేస్తావా ఏంటి? మీ ఊర్లో నువ్వు పెద్ద రౌడీవా? పళ్ళు రాల్తాయి. అమ్మాయిల్ని ఏడ్పించడానికి వస్తారు పోకిరి వెధవలు.
ఏయ్, ఏంటి ఇంకోసారి పోకిరి వెధవ అన్నావో నిన్నెక్కడ చంపేస్తా. నీ బాటుకు నువ్వు వాగుతూనే ఉన్నావు. ఏంటి నేను అలా కొరుకు తినేసానా? క్షమించు, నేను చేసిందల్లా తప్పే. నీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగనా? ఏ చిప. రే మామ రారా.
రే బావా, నీ లవర్.